ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అమ్మవారి సందేశంలో ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈ రాత్రికి ఇది విని నిద్రించు తల్లి, రేపటికి నీవు శుభవార్తలతో రేపటి రోజున ఆరంభిస్తావు. ఈ రాబోయే శుక్రవారం నీకు అంత ఆనందకరమైన రోజుగా నాకు ధన్యవాదాలు చెప్పడానికి కూడా తప్పకుండా ఈ దుర్గమ్మను వెతుక్కుంటూ వస్తావు. ఇది చెప్పడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. నన్ను పూర్తిగా నమ్మిన నిన్ను ఎప్పుడూ కూడా చేయి వదలను. నీకు కావలసిన దారులన్నీ నేను చూపిస్తాను. నీకు ఎన్ని సమస్యలు అడ్డంకులు ఉన్నా నీ జీవితానికి ఒక మంచి బాట పడుతుంది. ఈ ఉదయాన ఈ శుభవార్త నువ్వు ఏ పనుల్లో ఉన్నా సరే నువ్వు తప్పకుండా శుభవార్త వింటావు. ఈరోజు పూర్తిగా నీకు మంచి రోజులే జరుగుతాయి. నువ్వు నీ మనసు ఆనందపరిచేలాగా తప్పక నేను చేస్తాను. రేపటి రోజున తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావు. నమ్మకంతో ఈ దుర్గమ్మ మాటలు విను. ఎప్పుడు కూడా ప్రతిరోజు నన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ నీ యొక్క సంకల్పం, నీ ప్రార్థనలు అన్నింటినీ కూడా నా చెవిలో చెబుతూనే ఉన్నావు కదా. కానీ నేను అన్నింటినీ విన్నానా లేదా బొమ్మలాగా అలాగా కూర్చున్నానా అని నీకు అనుమానం వస్తుంది కదూ. ఎన్ని రోజులు నా సంకల్పాలు నీ దగ్గర చెప్పుకున్నా నాకు ఏమీ జరగడం లేదు కదా. నువ్వు రాతి బొమ్మలాగా అలాగే కూర్చున్నావు, కానీ దుర్గమ్మ నాకు ఏమీ జరిపించలేదు అని నా మీద నిష్ఠూరాలులాడిపోతున్నావు బిడ్డ. నువ్వు చెప్పినవన్నీ నేను గమ్మున విని ఎలా ఉంటాను చెప్పు. నీకైన పనులు నేను చేస్తూనే ఉంటాను తల్లి, కానీ నీ దుర్గమ్మ కొద్దిగా వ్యత్యాసంగా ఉంటాను అంతే. ఎవరి కళ్ళకు నా పనులు తెలియవు. నీకు ఇవ్వాల్సింది మాత్రం ఆ సమయానికి తప్పకుండా ఇచ్చేస్తాను. ఈ యొక్క కాల అవకాశం నీకు తప్పకుండా అవసరమేలే. ఎందుకల్లా అంటే నీ ఓపిక విధానం, నీ నిదానము, నీ యొక్క సామర్థ్యత ఎంత ఉంది, నువ్వు అసలు ఎంత ఓర్పుగా ఉంటున్నావు లేదా అనేది నిన్ను పరీక్షించడం ఒక అవసరమైన విషయమే. ఎందువల్ల అంటే ఓపికతో ఉన్న వారికే జీవితం ముందుకు వెళ్ళ నెట్టగలుగుతారు. నీ జీవితానికి కావలసినట్టుగా అన్నీ తప్పక జరుగుతాయి. ఇదంతా నీకు అర్థం కాదమ్మా. కానీ ఇవన్నీ నువ్వు కోరుకున్నవన్నీ కోరినవన్నీ నీ చేతిలో అందినప్పుడు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అప్పుడు నా దుర్గమ్మ నాకు చాలా మంచి విషయం చేసింది అని నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. కన్నీటితో నీకు ఆనంద బాష్పాలు రావడం తప్పకుండా నేను చూస్తాను కదా. అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. కాలం దూరంగా లేదు తల్లి, ఆ కాలం కూడా అతి త్వరలోనే ఉంది. ఇప్పుడు నీ కళ్ళకు తెలియకుండా నీకున్న చిక్కులన్నీ కూడా విడిపించుకుంటూ ఉన్నావు. నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం నీ దగ్గరే ఉంది. అన్నింటినీ కొద్దిగా నువ్వు పరీక్షగా చూసి ఆలోచించావు అంటే నీ యొక్క ప్రతి సమస్యకు దారి దొరుకుతుంది. ప్రతి సమస్య నీకు తెలుసు కాదని అంతవరకు ఎలాంటి తీర్పు ఇవ్వలేదని తొందరపడిపోతూ ఉంటావు. ఆలోచించే నీకు తీరిక అనేది లేక ఆలోచన అనేది లేకుండా పోయింది కదూ. కానీ నీకు తెలుస్తుందా, నీ వెంటనే ఎల్లవేళలా నీ దుర్గమ్మను నేనున్నాను అని.
నువ్వు చేసినదంతా నేను గమనిస్తూనే ఉంటాను అని, నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా నేను నీ కళ్ళ ఎదురుగా సమాధానాలు ఇస్తున్నాను, ఇస్తాను కూడా. నువ్వు కూడా అది తప్పక చూస్తావు. కొన్నిసార్లు నీకు తెలుస్తూ ఉంటుంది, కానీ అప్పుడు నన్ను తలుచుకుని దండం పెట్టుకుంటావు కూడా. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే నీకున్న కష్టం వల్ల అలా అనిపిస్తుందిలే. కానీ మరికొన్ని సమయాల్లో నీ దిగులు వల్ల వీటన్నింటినీ కూడా మసగబారిపోయి నువ్వు చూడలేకపోతూ ఉన్నావు. నేను చేసే అద్భుతాలు నీ కళ్ళకు కనిపించకుండా పోతూ ఉన్నాయి. నువ్వు కష్టంలో నీకు ఏదో శబ్దం గందరగోళంగా గజిబిజిగా ఉన్నట్లు, నీ గొంతును నలిపేసినట్లు ఎంతో బాధ అనేది నీ గొంతులో మింగుకుని ఉన్నావు. నీకోసం ఎవరూ లేరు, నా కోసం చేయడానికి ఏమీ లేదు అని దిగులు చెందుతూ ఉన్నావు. ఆ దిగులున పక్కన పెట్టే నన్నే స్మరిస్తూ ఉన్న నీకు నేను సాయం చేయకుండా ఉంటానా? నన్నే భగవంతునిగా తల్లి స్థానంలో పెట్టి నన్ను నాకు ఎన్నో ఆరాధనలు ప్రార్థనలు చేస్తూ ఉన్నావు కదా. అలాంటిది నీ జీవితానికి ఏది మంచిదో అది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? నీ కళ్ళకు తెలియకుండా నీతోనే నేను ప్రతిక్షణం అనుక్షణం నీ వెంటే ఉన్నాను. నువ్వు కొంచెం ప్రశాంతమైన మనస్సుతో చూస్తే ప్రతి అణువులో నేను కనిపిస్తూ ఉంటాను. ఇప్పుడు నీవు నీ మనసుతో నిండిన ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఎంతో సంతోషపడే ఆ శుభవార్త అతి త్వరలో నీ చెవిన పడుతుంది. నీవు ఎదురు చూసే ఆ శుభవార్త నీకు తప్పక సంతోషాన్ని ఇస్తుంది. నీకు నచ్చినట్లుగా అది ఉంటుంది. ఆ నచ్చిన శుభవార్త కోసం, నచ్చిన శుభ విషయం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను, నీ కోరిక తప్పక తీరుతుంది. నన్ను వెతుక్కుంటూ వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు అని చెప్పాను కదా. అది ఎప్పుడో కాదమ్మా, వచ్చే శుక్రవారం లోపల అంతా మంచి జరుగుతుందని, సోమవారం రోజున నీకు నీ మనసు నిండేలా ఆనందంగా ఉంటావని ఈ శుభవార్తతో సతీ సమేతంగా నీ ముందుకు వచ్చాను. నువ్వు కూడా సుఖంగా సంతోషంగా ఒక నిర్ణయం అనేది నువ్వు తీసుకో. నీకు తప్పకుండా నీ శోధనా కాలం ముగిసిపోయింది బిడ్డ. కొద్ది కాలం మాత్రమే ఎదురుచూడు. నన్ను నమ్మి నువ్వు ఎప్పుడు చేయి వదలవద్దు. సరైన కాలంలో నీకు తోడుగా ఉన్న నువ్వే అర్థం చేసుకుంటావు. నేను నీతో ఉన్నాను, నీకు ఎప్పుడు తెలుసు. కానీ అది నువ్వు నీ యొక్క కష్టాల ద్వారా ఒప్పుకోలేకపోతున్నావు. కొన్ని విషయాల ద్వారా నేను తెలుపుతూనే ఉన్నాను, ఉంటాను కూడా, నీకు మంచి చెబుతూనే ఉంటాను. అవి నువ్వు ఆచరించినప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నీ జీవితంలో రాబోయే కాలం శుభకార్యాలు జరగబోతున్నాయి, శుభవార్తలు నీ చెవిన పడబోతున్నాయి. ఈ దుర్గమ్మ మాటలు నమ్మితే కనుక మనసు అలజడి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా నిద్రపో. మిగతావన్నీ నేను చూసుకుంటాను కదా. నీ దుర్గమ్మ నీకు తోడు ఉండగా నీకు దిగులెందుకు చెప్పు తల్లి. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. సర్వేజన సుఖినోభవంతు.